హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మొత్తం కుటుంబం అందరం కలిసి అమెరికా లడ్డు అన్నప్రాసన కోసం అనేసి మాణిక్యాపూర్కి బయలుదేరినాం.
కానీ అమెరికా కాదు పోయేది, మాణిక్యపురం పోతాను. అమెరికా లడ్డు అన్నప్రాసన కోసం అమెరికా పోవాలనుకుంటే వాళ్ళు పైసలు పెట్టి మమ్మల్ని తీసుకుపోతలేరు. అందుకని చెప్పి మాణిక్యపురం అన్న పోయి అక్కడ పోయి అన్నప్రాసన చేయించి అట్లనే ఇంకా కార్యక్రమాలు
అంటే బట్టలు పెట్టుడు అట్లాంటి కార్యక్రమాలు, తర్వాత దావత్.
అంటే బట్టలు పెట్టి ఎట్లా వాళ్ళు దావత్ చేస్తారు అన్నట్టు ఆ దావత్ కోసం అని ప్రత్యేకంగా పోవడం జరుగుతుంది.
లీక్ అయిందా దావత్ ఇచ్చేది?
ఏది అంటే ఇక గిన్నెలు వేసినప్పుడు ఇక్కడ దావత్ ఇయ్యరా మామ, ఏదో ఆశపడతాను. ఈ వీడియో చూసానే ఇస్తారు తర్వాత.
మా చుక్క అమెరికా పోయి 2.5 ఇయర్స్ అయితా ఉన్నది. చుక్క ఎప్పుడెప్పుడు వస్తుందా, ఒక సంవత్సరంలోనే వస్తుంది కావచ్చు అని అనుకున్నాం మేము. కాకపోతే ఏకంగా అమెరికా లడ్డుని పట్టుకొని వచ్చింది అనమాట 2 సంవత్సరాల తర్వాత. ఆ 2 సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు అని అంటే మళ్ళీ ఏ నెలల్లో పుట్టు వెంట్రుకలు తీయరాదు కాబట్టి ఆ నెలల్లోనే పుట్టు వెంట్రుకలు తీసి అన్నప్రాసన చేసి అట్లనే చిన్నగా దావత్ చేసుకుందామని చెప్పేసి వాళ్ళు అమెరికా నుంచి ఇండియాకి రావడం జరిగింది. ఒక నెల 2 నెలలు ఉంటారనమాట. ఇవన్నీ ప్రాసెస్లు, ఇవన్నీ ఎంజాయ్లు, దావత్లు అన్నీ చేసుకొని మళ్ళీ తిరిగి అమెరికాకి వెళ్ళబోతారనమాట. మా ఫ్యామిలీలో అమెరికాలో పుట్టిన ఫస్ట్ బేబీ విహాన. చుక్క తెలిసిన విషయమే కదా, సంజన, మేము చుక్క అని పిలుస్తూ ఉంటాం. బావ వాళ్ళ పిన్ని కూతురు అన్నప్రాసన అన్నమాట. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు, అందుకని మళ్ళీ చెప్తా ఉన్నా అనమాట. ఇక ఇక్కడ నానమ్మ, పెద్దమ్మ, పెద్దనాన్న ఒక్కడు బైక్ మీద వస్తా ఉన్నాడు. ఇంకా మమతక్క వాళ్ళు అటు సైడ్ నుంచి వస్తారు కదా, మిగతా ఫ్యామిలీ అంతా ఇక్కడ ఉన్నదనమాట.
ఇక్కడ నుంచి పోతున్నాం. మా పెద్ద మామ కూడా వస్తాడు, కొంచెం అనివార్య కారణాల వల్ల బండి మీద వస్తాడు. ఎందుకంటే కార్ల పట్టక బండి మీద వస్తాడు, కొంచెం మెల్లగా నడుపుతాడు, అర్ధగంట పడుతుంది.
కార్లో పట్టలేడని చెప్పరాదు.
మిగతా ఇక సంతోష్ బాబు కూడా బండి మీద వస్తాడు. ఒక 2 బండ్లు 2 కార్లు ఇంతమంది పట్టినాం మొత్తం.
ఇంతమంది పట్టినాము. మొత్తం చుక్క తరపున బలగం అన్నట్టు ఇది. ఇప్పుడు ఆ ఫంక్షన్ లో అటెండ్ కాబోతా ఉన్నాము. మరి ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాం పదండి. ఇంకో ఇక్కడ మా భీమారం బుల్లోడు ఉన్నాడు అనమాట. పేరేదో ఉండరా? విదిత్. విదిత్.
విదిత్ చిన్నోడు. ఇక
అసలు జనరేషన్ ను మారుస్తూ వీళ్ళిద్దరు ఎప్పటికీ నవ్వుతూనే ఉంటారు. అంటే విదిత్ అయినా లేకపోతే అమెరికా బేబీ అయినా ఫుల్ నవ్వుతూనే ఉంటారు. మస్తు హ్యాపీగా అసలు ఎప్పుడు వాళ్ళని ఎత్తుకోవాలని అనిపిస్తా ఉంటది.
ఆ పిలుసు మేము బండి మీద పోతాంటే పిలుసుతో నిలబడ్డందుకు మా సంతోష్ బాబుకి స్పెషల్ thanks.
Thanks. అవును, స్పెషల్ thanks to Santosh అన్నయ్య.
ఇంకోసారి చెప్తాం, ఎందుకంటే
అయితే ఇవాళ సంతోషేనా?
ఇక సంతోష్ బాబుదే మొత్తం. ఇక
అయిపోయింది, బుక్ చేసి పడేసారు. అయ్యో నేను ఎందుకు బండి ఇక్కడ ఆపినరో దేవుడు అని మోత అయిపో అనుకుంటాను మళ్ళీ.
మళ్ళీ ఒకసారి స్పెషల్ thanks to సంతోష్ బాబు.
ఇంకా ఇంకా ఈ మిగతా సరదా అంతా ఫంక్షన్ అక్కడ. అగో అగో పెద్ద మామయ్య కూడా అంటా ఉన్నాడు. సరే మరి ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము. చిన్ని నాన్నవా, లడ్డు నానినవా, చిన్నమా. ఇంకో 2 కార్లల్లా అసలు ఇంకా మొత్తం ఇరికిరికే కూర్చున్నాము. అక్కడ పెద్దనాన్న కారు, ఇటు బావ కారు, అందరం ఫుల్ అయినాము. మిగతా వాళ్ళు బండ్ల మీద వస్తా ఉన్నారు.
చుక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. హాయ్ మామయ్య. అక్కడ పూజా కార్యక్రమం స్టార్ట్ అయిపోయిందట. మా వాళ్ళు మొత్తం చదువుకొని నడిచేసరికి కొంచెం కార్యక్రమం అయిపోయేటట్టుంది. పిన్ని పవా. రాగానే అతిథి మర్యాదలు మొదలైనాయి మాకు ఫ్రూట్ సలాడ్ తోని. హాయ్ పెద్దమ్మ.
హాయ్ నాన్న, బాగున్నారా నాన్న? పెద్ద అత్తమ్మ బాగున్నావా? చూడాలి కదా మరి.
చాలు సరిపోతుంది కదా ఇద్దరికి.
మేమైతే చుక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బాయ్ బాయ్ చెప్పి సరదాగా ఇగో ఇట్లా చెట్ల గాలికి ఒక దగ్గర ఆగినాం అనమాట. అంటే ప్రశాంతమైన వాతావరణంలో సరదాగా, అంటే వర్షం కూడా కొద్దిసేపు పడ్డది, ఎండ అయితే లేదు, అంతగానో ఉడకపోతలేదు, సరదాగా ఆగినాము. ఇక మా పెద్దమ్మ చూడండి ఈత పళ్ళు ఎక్కడ తీసుకొచ్చినాం పెద్దమ్మ?
మాడగొండ కాడ మా రమును మా కోడలు ఏరుకొని వచ్చారు.
నిజంగా ఇక్కడ మంచిగా సరదాగా ఉన్నది అసలు. మస్తు సేపు అవుతుంది ఇక్కడ టైం స్పెండ్ చేయబట్టి మంచిగా ఉన్నది.
ఈ పెంట కుప్పలు, రేగు తుట్టలు, తాడి చెట్లు, ఆవుల ఆగలు ఇవన్నీ పడతాయి.
పనుల పనులు మేము నాలుగైదు ఫోటోలు తీసుకున్నాం. అంటే ఎక్కడ పోయినా అంటే ఆ తీపి జ్ఞాపకాలను సేవ్ చేసుకున్నాడు బాగా అలవాటు అయిపోయింది. అందరం ఇంటికి వచ్చేసినాం, సరదా సరదాగా ఇట్లా బయట కూర్చొని ఉన్నాము. ఇంకా బాబు ఇప్పుడే ఎవరు ఏ బ్రాండ్ అంటే కూల్ డ్రింక్ బ్రాండ్ ఎవరు ఏ బ్రాండ్ అనేది తెలియదు కదా, అందుకని Thums Up, Sprite, Maaza, Appy Fizz, Limca ఇవన్నీ తెప్పియడం జరిగింది. ఇంకో ఇక్కడ ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి. ఏం ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి ఇక్కడ?
చాయ్ పెడితే మళ్ళా థమ్స్అప్ చాయ్నే అప్పుడు తాగిన అని అంటాను. ఇక మాకోసం
అయితే ఇప్పుడు పిన్నికి అంటే ఈ మూడు బ్రాండ్లలో ఏ బ్రాండ్ తాగాలో అర్థమైతలేదు. ఆల్రెడీ నేను చాయ్ పెట్టినా అని చెప్తాను అన్నట్టు పిన్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి మా నానమ్మ పాలల్లో ఉప్పు వేసుకుంది. అసలు ఎంత డైట్ మెయింటైన్ చేస్తుంది అంటే మా నానమ్మ, అందుకని ఇంత స్లిమ్ ఉంది. కాకపోతే నడుము పట్టు ఉంటుంది, మెడ పట్టు కూడా ఉంటుంది.
నానమ్మ మరి ఇప్పుడు అమెరికా ముచ్చట వచ్చింది కదా, అమెరికా పంపిస్తే నువ్వు పోతావా?
అమెరికా పంపిస్తే పోవుడే, పోవుడే,
పోడేనా? అబ్బా సంబరం బాగానే ఉన్నది నానమ్మ.
చూడాలని ఉన్నది.
చూడ అబ్బా సినిమా డైలాగ్ వేసింది, చూడాలని ఉన్నది అట. అమెరికా పంపిస్తే పోదామని ఉన్నది నానమ్మకి.
పోవాలి. ఇక అమెరికా చూసి స్వర్గం పోతే అయిపోద్ది.
ఏ నానమ్మ ఆ పని మరి పిన్ని నీకు మరి అమెరికా అమెరికా ఎందుకు ఎందుకు పిన్ని?
పోన్నే, నాకు ఇష్టం లేదు అమెరికా. గంత దూరం పోవడం అంటే ఇష్టం లేదు అసలు.
అయ్యో ఇక్కడ వచ్చేసి లావణ్యని కూడా అడుగుదాము. లావణ్య మరి నీకు అమెరికా దబ్బున ఏదన్నా చిప్స్ ప్యాకెటే కొంటావు, దాని మీద అమెరికా టికెట్ ఫ్రీ వస్తుంది, అప్పుడు నువ్వు పోతావా పోవా?
పోతా.
పోతుందట. నానమ్మ ఏం చెప్పి తెలుసా బావా, చూడాలని ఉందట, చూడాలని ఉందట
చూడాలని ఉన్నా చూడలేకున్నా పానం రమ్మంటాంది పైకి
ఒక్కసారైనా అమెరికాని. లేదు.
ఇది బీరున్నట్టే ఉన్నది.
అన్నట్టున్నది. అయ్యో అంటే అమ్మమ్మ ఓడు నాకు ఇష్టం లేదు వాస్తవానికి.
అయితే మా నానమ్మ అంటుంది ఇది వేరేది అనుకునేరు, ఇది ఆపి ఫీజు అని.
అది ఆపిల్ చూసో లేదు, బీరోళ్ళది.
అయ్యో
అమ్మ బీరా పోసి నిజంగానే బీరే పోసి
ఆగో ఈ బీరు ఎప్పుడన్నా ఆయన బీరోళ్ళు అంటాను.
చూస్తే కలర్ అట్లున్నది.
కలరు కలరు కలరు.
వాళ్ళు పోసుకుంటాను, మనం చూస్తలేమా?
కలరను మరి బీర్ అంటాను.
కట్టలేదా?
అది వేరే ఉంటది. ఇంకా
అగో మా మామయ్య కాలేజ్ పోతావా మామయ్య ఈ టైంలో అసలు అయితే? నిజమే మామయ్య, ఇప్పుడు మిమ్మల్ని అమెరికా పోవాలని ఉందని అడుగులేదు, మీరు ఆల్రెడీ 5-6 నెలలు అమెరికాలో ఉండొచ్చిర్రు.
పోయొచ్చిండు వాస్తవానికి. ఇగో ఇప్పటిదాకా అందరూ అంటే కళ్ళు తాగినంతసేపు తాగిండు. ఇక కళ్ళు బంద్ అయిన వాళ్ళే సపరేట్ బ్యాగ్ వేసిండు. ఎందుకంటే పోతలేరు, గేసలో పోతలేరు, కక్కుతురు మొన్న అని చెప్పి పోతలేరు. పోయకపోయిన వాళ్ళే బ్యాగ్ వేసిండు. గది కథ, అసలు కథ గది. ఇగో పిండికి మాత్రం మాదా పోసిళ్ళు, అందరికి అన్ని పోసిన వాళ్ళే. ఇక తాగుతా బాబాయ్, ఇది ఒక్కటి ఒక తాగవా? ఇక తాగి తాగి ఉన్నాడు, ఇక తాగడట, కళ్ళు తిరుగుతాయి.
మా బావ వద్దన్న కళ్ళు మర్యాద చేస్తానంటాడు. అయితే ఇక చిన్నత్తమ్మ చిన్న మామయ్య ఒకటే ఫ్రేమ్ లో నాకు దొరికారు కాబట్టి అమెరికా అనుభవాలు అసలు అక్కడ ఎట్లా అనిపించింది ఏందనేది ఇప్పుడు చిన్నత్తమ్మ చెప్తుంది. అత్తమ్మ అంటే ఇక్కడలాగానే ఏసీ ఉన్నది, ఆ రూమ్లోకి వెళ్ళి కదలలేరు, సేమ్ ఇక్కడలాగానే అనిపించిందా లేకపోతే అక్కడ ఏమన్నా విచిత్రంగా వెరైటీగా కనిపించినాయి 5-6 నెలల్లో?
అక్కడ వెరైటీగానే ఉన్నాయి.
అన్ని
కళ్ళు దొరికిందా?
ఏదైనా ఒక్క కళ్ళు మటను చికెను వేరే ఉంటుంది.
ఇకెందుకు నీకు గవ్వే ఇష్టం కదా, గవ్వే పానం. నువ్వు ఏం లాభం, నువ్వు ఎందుకు ఈ కళ్ళు పానం అన్నావు, అప్పట్లా చికెన్ పానం అన్నావు, మటన్ పానం అన్నావు, ఇక పోయి ఏం చేసావు? సప్పలు కొట్టచ్చినావా అక్కడ?
చేపలు చేపలు అంటే ఇష్టం.
కాదు అవన్నీ మైమరిచిపోయింది, ఎందుకంటే అమెరికా బేబీ ఉంది కదా, ఆడ మన్మరాలు ఉన్నది కదా.
ఇక చేపలు ఇక సిట్టి పుట్టిన వాళ్ళే జర సప్పట్లు కొట్టచ్చింది జర. అన్ని తిరిగింది మంచిగా ఏసీలో అన్ని తిరుగుడు, అటు ఇటు తిరుగుడు. ఏంది అది ఏంది న్యూయార్క్,
న్యూయార్క్ పోయినాం.
న్యూయార్క్.
ఆ న్యూయార్క్ ఆర్క్ ఈఆర్క్ వేళ్ళు. ఇక చల్లగా ఉన్నది కాబట్టి వచ్చిళ్ళు. మాకు కూడా చలికాలం అట్నే ఉంటుంది, మేము సబరపడి ఇట్నే ఉంటాం.
కానీ అక్కడ కనబడేటి ఇక్కడ కనబడాయి కదా.
జర జరగట్ట చెప్పకు, మా కూడా పోవాలనిపించినట్టు ఏకు, ఎందుకంటే పరాయి దేశం పాము వంటిది,
ఆ,
అయ్యో
మన దేశం మంచిది. ఓకేనా?
అత్తమ్మ
మన దేశం మంచిదే కానీ అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండబుద్ధి కాదు.
అయితే పైసలు మేము వేస్తాం. పైసలు ఇక మనిషి ఒక 5 లక్షల రూపాయలు మేము పోయేస్తాం.
అత్తమ్మ అక్కడ బాగా వెరైటీగా అమ్మో ఇటు ఇండియా లాగా ఇది కాదు అని అనిపించింది ఒక్కటి ఏదన్నా?
అన్ని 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 ఇండియాలా కాదు, ఏదైనా ఒకరు వస్తుంది అనిపించిందట.
ఇండియా లాగా ఒక్క మటను తింటే అబ్బా ఇండియాలా కాదు అని అనిపించింది.
అంటే పిండి తినేది మటను, పిండి తినేది చికెను, పిండి తినేది ఫిష్, అవి ఏమి మంచిగా అనిపించలేదు. ఇంకేమున్నది?
అవును.
రొయ్యలు ఒకటి ఇక్కడ ఎట్లా దొరుకుతాయో అంటే ఫ్రిడ్జ్లో పెట్టి అక్కడ అట్టే దొరికినాయట.
కాదు ఇగో.
అదొక్కటే తిన్నారు. అబ్బా కళ్ళు బేవులు గిద్ద బాగా వస్తాయి, బేవు బేవు అంటే.
కాదు బావా, నానమ్మ కొమ్మ అంటే ఇప్పుడు నానమ్మ అదే వేరైతే ఆ కొమ్మ నుంచి వచ్చిన వాళ్ళందరికీ మటన్ తోనే సంబంధం ఉంటది. ఏది ఫేవరెట్ లిస్ట్ అన్నా ఏది ఇష్టం అన్నా ఏదన్నా మటన్ కే సంబంధితం
కానీ
ఏ నేను వట్టిగానే అంటాను, నాకెందుకు గట్ల ఇష్టం ఉంటుంది.
ఉంటది. అయ్యా
అబ్బాయి నాకెందుకు అట్లా ఇష్టం ఉంటుందని సుశీల జనులారా లోక బాంధవులారా, ఓ నా పక్క కూర్చొని వరకు ఎట్లా తినేదో సుశీల, మటన్ మొత్తం నా దగ్గర ముక్కలు నా ప్లేట్లో పడ్డే కూడా గుంజుకొని తినేది. గట్లాంటిది గిట్ల అంటాంది సుశీల. అవి చూసినావా? ఇప్పుడు నానమ్మ అంటాంది, నానమ్మ ఏమన్నా
అమెరికా అనుభవాలు బాగుంటాయి.
అత్తమ్మకి అమెరికాలో స్వామినారాయణ టెంపుల్ చాలా బాగా నచ్చిందట, మస్తు మంచి కట్టడము.
బాగా నచ్చింది. అవును అవును.
అయితే ఇంకా డిఫరెన్స్ అనిపించిందంటే ఎక్కువ శాతం అంటే మటన్ ఇక్కడ ఉన్నట్టు అక్కడ లేదు అంతే.
అంతే అంతే.
ఇంకా గ్యాస్ పైప్ లైన్లతో వస్తుంది, వాడుకున్నంత కట్టడము. ఇంకా హాస్పిటల్స్ అయితే మస్తు నీట్గా ఉంటాయి.
ఉమ్.
అది డిశ్చార్జ్ అయ్యేలోపే మా చిట్టుతల్లికి పేరు పెట్టాలని అన్న వాళ్ళ విహాన్ అని పేరు పెట్టారు. మన దగ్గర అట్లాంటి రూల్స్ ఉన్నాయి కదా, డిశ్చార్జ్ అయ్యేలోపు పేరు పెట్టాలని అట్లాంటివి ఏమి ఉండవు.
అవును అవును అవును.
ఇంకా అక్కడైతే చాలా నీట్గా ఉన్నదట, అసలు ఏం చెత్త వేయకుండా.
ఇక్కడికి వస్తే విహారయాత్ర అని పెట్టేవాళ్ళు, కానీ అక్కడ విహారాన్ని పెట్టేళ్ళు టక్కన.
విహారయాత్రలు పెట్టేటోళ్ళ మేనకోడలి పేరు.
మంచిగుంటది కదా పేరు, మంచిగుంటుంది అని అట్లా అనుకున్నారు.
అయితే అంటే చిన్నత్తమ్మ చెప్తుందంటే అభినయ్ అన్నయ్య అమెరికా తీసుకుపోయినందుకు నిజంగా కన్న కొడుకులాగా చూసుకున్నాడట. నిజంగా అభినయ్ అన్నయ్య నిజంగా thank you. ఎందుకంటే మా సంజనను అమెరికాని తీసుకోవడం ఒక ఎత్తు అయితే, అంటే మా అత్తమ్మ మామయ్య కూడా అమెరికాని చూసిండ్రు. అట్లా ఆ సంతోషాన్ని అత్తమ్మ షేర్ చేసుకోవాలని అనుకున్నది.
ఇద్దరు బిడ్డలైనా ఓ కొడుకులాగా తీసుకుపోయి మంచిగా చూసుకున్నందుకు ధన్యవాదాలు బావ.
సంతోష్ అన్నయ్య కూడా అంతే, కొడుకుతో అంతే, అందరూ అంతే, అందరూ కడుపు తీపి, అందరూ మంచిగా చూసుకుంటారు, అందరూ మంచిగా చేస్తారు.
అంతే. అవును అవును. ఇద్దరు అల్లుళ్ళు అట్లనే.
అది ఇంకా మా మామయ్య దగ్గరికి వెళ్ళిపోదాము. మా మామయ్య మరి అమెరికా అనుభవాలు అంటే ఆడైనా మీ చిన్నత్తమ్మ వండిందే తినాల్సి వచ్చింది వర్షిని, ఈడైనా చిన్నత్తమ్మ వండిందే తినాల్సి వచ్చింది అని అంటాడు కావచ్చు. కాకపోతే మా అత్తమ్మ వంట అంటే ఇష్టమే ఇష్టమే మామయ్య. అక్కడేమన్నా
ఆ! వంట అంటే అక్కడ స్పెషల్ వంటలే ఉన్నాయి. అక్కడ ఎక్కువ అది కూరగాయలతోటే భోజనాలు జరిగినాయి. అక్కడ మా అల్లుడు అభినయ్ ఎక్కువ వంటలు చేసేది. అవన్నీ వంటలు బెస్ట్ టేస్టీగా ఉన్నాయి. అక్కడ ఇక్కడ తినని కూరలన్నీ అక్కడ తినుడు జరిగింది.
టేస్ట్ చేయడం, పండ్లు,
టేస్టీగా ఉన్నాయి. పండ్లు ఎక్కువ తెచ్చేది.
మాల్స్ తిరగడం.
రోజు 5-6 రకాల పండ్లు తీసుకొచ్చేది. ఎక్కువ బ్రెడ్లు తీసుకొచ్చేది, బ్రెడ్ తినేది. ఎక్కువ అది న్యూయార్క్ టూరిస్ట్ ప్లేస్కి పోయినాం. అక్కడ న్యూ జెర్సీలో స్వామినారాయణ టెంపుల్ పోయినాం. అది చాలా బాగుంది. అది వరల్డ్లే సెకండ్ ప్లేస్లో ఉంటుంది స్వామినారాయణ టెంపుల్. అది 200 ఎకరాల్లో ఉంటుంది. అది అక్కడికి టూరిస్టులు బాగా వస్తారు. తర్వాత న్యూయార్క్లో 3 రోజులు ఉన్నాం. అక్కడ లిబర్టీ స్టాట్యూ కాడికి పోయినాం.
Statue of Liberty.
Statue of Liberty అక్కడ నదిలో పడవలో పోవాలి, అక్కడికి పోయినాం. ఇంకోటి వరల్డ్ ట్రేడ్ సెంటర్ కాడికి పోయినాం. అక్కడ కొత్తగా అది మెమోరియల్ కట్టిండ్రు, అక్కడికి పోవడం జరిగింది. ఇంకా అది మియామిలో అది బీచ్లకు వెళ్ళినాం, 2-3 బీచ్లకు వెళ్ళినాం. ఇక ఎక్కువ షాపింగ్ మాల్లకు కూడా పోయేది.
ఇవన్నిటికన్నా పెద్ద గిఫ్ట్ వీళ్ళిద్దరికి ఏంది అని అంటే విహానా అనమాట. నిజంగానే అంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ అమెరికాలో పుట్టిన బేబీ అనమాట. మాకు చాలా స్పెషల్. ఈరోజు ఆ బేబీ పేరున పెద్ద దావత్ ఎంజాయ్మెంట్, ఇదంతా సంబరం తన పేరిటనే. అట్లా చిన్నత్తమ్మ చిన్న మామయ్య ఇట్లా అమెరికా అనుభవాలు అనమాట. నిజంగా మాకు కూడా అనిపించింది, కొంచెం మిస్ అయినాం. ఎందుకంటే మా ఆయన జమ్మికుంటకు పోతే చాలు, నేను ఏదైనా షాపింగ్ చేసినా కనీసం కూరగాయలు తీసుకున్న పిన్ని ఊ అంటే పిన్ని, ఆ అంటే పిన్ని దగ్గరికి పోతా ఉంటాడు. అట్లా అయ్యో పిన్ని లేదు కదా, అయ్యో పిన్ని లేదు కదా అని సడన్గా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటి వైపు ఇట్లా తిరుగుతున్న ప్రతిసారి అట్లా చిన్నత్తమ్మ పిన్ని లేదు కదా, పిన్ని లేదు కదా అని కొంచెం మా ఆయన అయితే మిస్ అయ్యాడు. అంటే అత్తమ్మ వాళ్ళు కూడా మమ్మల్ని మిస్ అయ్యే ఉంటారు. అట్లా మంచిగా 5 నెలలు సంబరంగా అట్లా తిరిగి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఒక 20 రోజుల గ్యాప్లోనే ఇవన్నీ సంబరాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అది ఇంకా మా మామయ్య కూడా అమెరికా పోదామని అనుకుంటాడు, కానీ ఇక్కడనే అత్తమ్మ అంటే ఇప్పుడు ఎడ్లు కూడా లేవు, పోతే పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక ఎడ్లు అమ్మేయడం జరిగింది. తొందరలో అమెరికా వెళ్ళాలి కదా మామయ్య, మనం కూడా పోదామా?
అమెరికా పోకుంటేనే అమెరికా వాచ్ వచ్చింది నాకు.
ఓ మా చుక్క
అమెరికా పోకుంటేనే అమెరికా వాచ్, అమెరికా పెన్ను గిఫ్ట్గా వచ్చింది. మా మనవరాలు పంపించింది.
ఓ మా చుక్క తీసుకొచ్చింది అన్నమాట, వాచ్ పెన్ను.
అవును, పెన్ను అమెరికా నుంచి వచ్చింది.
ఇక అమెరికా పోకుండా సార్ మనకు సంబరం అయింది మామయ్య, సంబరం అయింది, ఇక మనం పోవాల్సిన అవసరం లేదు.
సరే, ఓకే ఓకే, సంబరమైంది.
ఇదన్నమాట. ఇక మా పెద్దమ్మ ఉన్నది, మా పెద్దమ్మ మరి పోతుందో మరి ఫ్రీ టికెట్ డబ్బులు దొరికితే అమెరికా పోతావా పెద్దమ్మ?
ఫ్రీ టికెట్ మనకు రాదు, మనం పోం బిడ్డ.
అబ్బా ఆశలు ఆశలు నిరాశ చేస్తుంది.
మనకు రాదు, మనకు అంత అదృష్టం లేదు. కానీ ఈ ఇండియాలో ఏ టూరు పోయినా కానీ పోయి తిరిగేస్తాం.
తిరిగి
ఇండియాలో సాధ్యమైనంత వరకు
ఇప్పుడు ముందు ముందు పోయేది ఉన్నది టూరు, టికెట్ బుక్ అయింది, మళ్ళీ మొత్తం భారతదేశం తిరిగేస్తారు ఇద్దరు జంట పక్షులు, మా పెద్దనాన్న పెద్దమ్మ.
టూర్ పోయేది ఉన్నది, ఇక పోవాలి. టికెట్ బుక్ అయింది. ఇప్పుడు ఏ కేరళ మొక్కన పోవాలి, కేరళ చెన్నై అటు పోవాలి.
కేరళ మొక్కలు పోవాలి.
మనకి డాన్సే రాకపోయేది మా తమ్ముడికి.
అవును.
ఇప్పుడైతే చేసుడు నేర్చుకుంటాను.
మా చిన్నక్క చెప్పినట్టు నిజమే.
కాదు, చిన్నతమ్మకి అక్కడ ఒక రంది కూడా అయింది కావచ్చు, నేను లేనప్పుడు డబ్బును ఎక్కడ అజ్జి పెళ్లి చేస్తారు అని.
అనుకున్నాం. మా చిన్నక్క చెప్పింది, ఆ ఏంటిది అమ్మవారు చెప్పినట్టు చెప్పింది, నేను రాంది పెళ్లి కాదు అన్నది. మరి శపించిందా తిరిగించిందా అర్థం కాలేదు, మరి పెళ్లి కాలేదు.
ఒక్క ముచ్చట చెప్తా, ఒక్క ముచ్చట చెప్తా.
ఒకవేళ చిన్నక్క చెప్పినట్టు
మా చిన్న పట్టు ఉన్నప్పుడే అజయ్ పెళ్లి కావాలి.
ఆగో మళ్ళా మళ్ళా ఒకటి పెట్టింది.
మళ్ళీ ఇదోట కాలేదనుకో, నేను రెండో డ్యాన్స్కు చూరు. ఇగో మళ్ళా బావా డ్యాన్స్ చేద్దామా?
అవును
నువ్వు ఏంది బావా డ్యాన్స్ చేస్తలేవు నువ్వు? బావా డ్యాన్స్ చేయి, అదే పెళ్లి కావద్దని చేస్తాను.
ఏయ్ ఏయ్ ఏయ్.
గట్ల బావా, అవును
అజయ్ పెళ్లి కావాలి,
రైట్. మాకు అదే పెళ్లి కావాలని డ్యాన్స్ చేస్తాను మేము.
అజయ్ పెళ్లి కావాలి.
అజయ్ పెళ్లి కావాలి, అజయ్ పెళ్లి కావాలి.
నువ్వు పుట్టన్నా బావా.